నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక ఈరోజు మనం మరో జర్నలిస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఆ జర్నలిస్ట్ ఎవరంటే ఇక మీకు తెలిసే ఉంటుంది కావచ్చు. ఈరోజు నిజంగా నిన్న దాడి జరిగింది. అలసలు నిజంగా కాంగ్రెస్ పార్టీ తమ పైన దాడులు చేపించింది అని ఇంకో జర్నలిస్ట్ చెప్పుకుంటా ఉన్నాడు. ఇక నిన్నటి జర్నలిస్ట్ వ్యవస్థ అంతా నడుస్తూ ఉన్నది. ఇక నిన్న నడుస్తూ ఉన్నది, నిన్నటి నడుస్తూ ఉన్నది. మరొక జర్నలిస్ట్ ఏంటంటే జర్నలిజం ముసుగులో క్యాస్ట్ను అడ్డం పెట్టుకొని కేసులు పెడతా అని చెప్పడం, బెదిరించడం, లేకపోతే క్యాస్ట్ను అడ్డం పెట్టుకొని ఇష్టమున్న వాగడం. ఇప్పుడు నాయకులను, అటు బీజేపీ నాయకులను బండి సంజయ్ని కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను రేవంత్ రెడ్డిని కానీ, ఇటు తీన్మార్ మల్లన్నని కానీ, లేకపోతే ఇంకా అనదర్ కులానికి సంబంధించిన కులాన్ని కించపరుస్తూ, ఒక కులాన్ని కించపరుస్తూ వివిధ రకాలైన మాటలు మాట్లాడుతూ ఇష్టమున్న పదజాలం వాడుతూ ఆ జర్నలిజం అనే ముసుగుల ఇలాంటి బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. నిజంగా ఆ జర్నలిస్ట్ ఎవరు అనేది మీకు తెలిసే ఉంటుంది, chiluka praveen. ఆ chiluka praveen గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ఏం మాట్లాడుతాడో, అసలు జర్నలిజం ముసుగులో ఆయన మాట్లాడే లాంగ్వేజ్ ఏంటిది, అసలు జర్నలిస్టులు అయితే ఇలాంటి లాంగ్వేజ్ వాడచ్చా, భాష మాట్లాడచ్చా, అసలు నిజంగా జర్నలిస్టులు ఎలాంటి భాష మాట్లాడాలి, ఈయన ఎలాంటి భాష మాట్లాడుతుండు, జర్నలిజం అనే ఒక ముసుగులో ఎటువంటి అంటే మాట్లాడుతుండో ఒకసారి ఆయన ఏం మాట్లాడుతుండో అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందైతే ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఇలాంటి జర్నలిస్టులకు తగిన బుద్ధి చెప్తారని నేను కోరుకుంటున్నా. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత నీతి సూత్రాలు మాట్లాడతాడు, నిజంగా జర్నలిజం ముసుగులో ఎలాంటి భాష మాట్లాడతాడు అనేది ఒకసారి నేను క్లియర్గా వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది బీజేపీలు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ, నాకు కాంగ్రెస్ అంటే అభిమానం కాదు, బీజేపీ అంటే ద్వేషం కాదు, బీఆర్ఎస్ అంటే కూడా ద్వేషం కాదు.
అబ్బో ఏంటి ఇది ఓం సాయిరామ్ అట, నీకు పగలకుండా చూసుకో అంట.
అయ్యో
నాకు పలుకుతుందో పలగదో దేవుడు ఉన్నాడు, కానీ జర్ర ఈ దుర్బుద్ధి పక్కన పెట్టుకో. నీకు మొత్తం ఇరిచిపడేస్తే ఎట్లయితుంది? ప్రతి మనిషిది గట్టినే. ఇంకా మేమన్నా ప్రజలకు
ఎవరో ఈయన ఇప్పుడు ఈయన యూనిట్ ఛానల్లో లైవ్ ప్రోగ్రాంలో కామెంట్ పెట్టిన వ్యక్తికి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అంటే, నీకు వగలకుండా చూసుకో అంటే ఈయన ఈ భాషను మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా భాష గురించి ఈయన ఎంత చక్కగా మాట్లాడతాడు, నిజంగా ఏ రకమైన భాష మాట్లాడాలనేది ఒకసారి వినండి. ఇప్పుడు తర్వాత కూడా నేను వినిపించే ప్రయత్నం చేస్తాను. ఈయన ఏం మాట్లాడిండు, ఈయన మల్లన్న గురించి ఏం మాట్లాడుతుండు, వివిధ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి ఏం మాట్లాడతాడు, బండి సంజయ్ గురించి ఏం మాట్లాడతాడు, ధర్మపురి అరవింద్ గురించి ఏం మాట్లాడతాడు అని నేను చెప్తా ఒకసారి.
అక్కడికచ్చే మాటలు చెప్తాను, ప్రజల కోసం నిలబడి మాట్లాడతాను. ఈ వ్యర్థమైన కామెంట్లు ఎందుకురా బాబు? ముందు దుర్బుద్ధి లేకుండా సద్బుద్ధి ఇవ్వాలని పెట్టుకో. ఇక్కడ పెట్టుకున్నాగా ఓం సాయిరామ్ అని ఆ దేవుని మొక్కు, ఆ దేవుని మొక్కు. అయ్యా నాకు ఇట్లా ఇట్లా ఏంటిది సోషల్ మీడియాలో చెడు కామెంట్లు పెట్టకుండా నాకు ఈ దుర్బుద్ధిని తీసేయి దేవుడా, మళ్ళీ పోయి పోయి నీ పేరు పెట్టుకున్నా నేను, కానీ ఇంత జ్ఞానం కూడా లేదు దేవుడా నాకు, కానీ ఆ దుర్బుద్ధి తీసేసుకో. సిగ్గులేని కథ.
మద్యం అన్న ఇలాంటి పని చేయాలంటే ఒక్కడు కూడా మిగిలేవాడు కాదురా అని పెట్టాడు. కొంచెం ఎంత ఆవేశం వచ్చినా దయచేసి ఆవేశానికి పోయి బూతులు జారకురు. సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టేటప్పుడు కూడా కొంత ఉందా కలిగిన కామెంట్స్ పెట్టాలి. అప్పుడే మన పరిపక్వత కావచ్చు, మనకున్న ఆలోచన విధానం కావచ్చు, మనం ఏం కోరుకుంటున్నామో జనానికి అర్థమవుతుంది. మనం చెడు మాటలు తిట్టుకుంటా పోతే ఇది పద్ధతి కాదు.
Okay okay.
ఎవరు కూడా రేవంత్ రెడ్డిని కావచ్చు, కేసీఆర్ని కావచ్చు, ఎవరిని కావచ్చు, దుర్భాషలు ఆడొద్దు.
ఓకే. ఈయన దుర్భాషలు ఆడద్దు.
దుర్భాషలు ఎట్టి పరిస్థితుల్లో వాడు.
నిజంగా ఇష్టమున్న లాంగ్వేజ్ వాడితే ప్రజలకు అర్థం కాదు, దుర్భాషలు ఆడద్దు, ఒక పద్ధతిలో పోవాలని ఇంత చక్కగా మాట్లాడుతున్నాడు కదా. ఈ విషయంలో నేను నిజంగా నేను సమర్థిస్తున్నా. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవాడు ఇష్టమైన లాంగ్వేజ్ వాడద్దు, ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పాలి, నిజంగా ప్రజలకు నిజంగా ఒక మంచి సందేశాన్ని అందియాలని చెప్తున్నావు కదా. ఈ నిజంగా ఈ విషయాన్ని నేను సమర్థిస్తున్నాను, నువ్వు చెప్తున్న విషయాన్ని సమర్థిస్తున్నా. గదే నువ్వేం మాట్లాడుతావు, నీ ఛానల్లో కామెంట్ పెట్టే వాళ్ళకే నువ్వు ఇలాంటి సందేశం ఇస్తున్నావు కదా, మరి నువ్వు డైలీ వారీగా ఏం మాట్లాడుతావు? నువ్వు డైలీ వారీగా ఏం మాట్లాడుతుండు? ఈయన వివిధ నాయకుల గురించి, నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ, ఇంకా teenmar mallanna గురించి కానీ ఏం మాట్లాడతాడు, ఈయన న్యూస్ పేపర్ల గురించి ఏం మాట్లాడతాడు అనేది కూడా నేను ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను మీకు. ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఎనిమిదవ రేవంత్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడతాడు, ఈయన సంభాషణ ఏంది, నిజంగా ఈయన జర్నలిజం అనే ముసుగుల నిజంగా ఈయన ప్రస్తుతం ఈయన కులం అడ్డం పెట్టుకొని నిజంగా ఒక కులాన్ని ఎట్లా కించపరుస్తాడు, ఏ విధంగా మాట్లాడతాడు, ఒక వ్యక్తిని ఎట్లా కించపరుస్తాడు అనేది ఒకసారి వినే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి జర్నలిస్టులు జర్నలిజం ముసుగులో నిజంగా ఇప్పుడు రేపు కాంగ్రెస్ పార్టీ ఏదైనా రేపు ఈయన పైన దాడి చేసినా, ఎవరైనా వ్యక్తిగతంగా కించపరిచినప్పుడు దాడి చేసినా కానీ నిజంగా నన్ను teenmar mallanna కొట్టించిండు, లేకపోతే గతంలో కూడా జరిగింది ఈయన పైన దాడి జరిగినప్పుడు teenmar mallanna బర్త్డే గిఫ్ట్గా ఈయన పైన దాడి చేసిరు అని గతంలో కూడా మీరు చూసిరు. ఈయన అడ్డమైన వాగుడు వాగుతాడు, ఇలాంటి వాగుడు వాగుతాడు. ఇక ఎవరైనా కొట్టేసరికి teenmar mallanna కొట్టించిండు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేసింది, ఇగో ఇలాంటి భాష ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. నిజంగా జర్నలిస్ట్ అనేవాడు ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడకూడదు, ఏ విధంగా మాట్లాడకూడదు అనేది ఈయనను చూస్తే తెలుస్తుంది. ఒకసారి ఈయన మాటలు వినండి.
మల్లిగాని పేపర్ దగ్గరికి వస్తాం. మల్లిగాని రాసుకు వచ్చిండో వాళ్ళ ప్రియుడు, మల్లిగాని ప్రియుడు, మల్లిగాని మొగడే అనాలి ఒక విధంగా.
ఇక చూడు, ఒక రేవంత్ రెడ్డిని పట్టుకొని ఇప్పుడు ఉన్న స్టార్ క్యాంపెయిన్ ఆ teenmar mallanna పట్టుకొని మళ్ళీ కానీ మొగడు రేవంత్ రెడ్డి అంటాడు. ఈ భాష.
ఇక చూడు పోజులు కూడా ఎట్లా పెట్టిస్తారు చూడు, ఎట్లా పెట్టిండు చూడు, ఇలా సార్ ఇట్లా పెట్టిండు కబాలి సార్ను చూడంగానే మల్లిగానికి అబ్బా నా మొగుడు ఎంత అందంగా తయారు చేయాలి అని పూనకాలు వస్తానే అన్నట్టు మల్లిగాని. బా ఎంత మంచి పోజు పెట్టి తీరా కబాలి, కాంగ్రెస్ కబాలి రేవంత్ రెడ్డి అన్నట్టు పెట్టించిండు. మల్లిగాని జీవితంలో కొత్త వెలుగు కోసం, ఎందుకంటే ఇప్పుడు వందల కోట్లు సంపాదించుకున్నాడు కానీ ఒక హామీలు 6 గ్యారంటీలలో 2 హామీలు ఇచ్చిండు అంతే.
ఇప్పటికే 2 గ్యారెంటీలు మరి చెప్పనుకొని చంపుతాం మళ్ళీ గాడిది, మళ్ళీ 2 గ్యారెంటీలు అంటే.
ఆగు, ఇది చూడు, ఇది భాష, ఇది జర్నలిజం అనే ముసుగులా ఎలాంటి భాష వాడుతున్నావు? లేకపోతే నీకు ఏమైనా కామన్ సెన్స్ ఉందా? వాస్తవానికి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? కడుపుకు నిజంగా అన్నం తిన్నట్టు మాట్లాడుతున్నావా, ఇంకేమైనా తింటున్నావా? మరి ఎలాంటి భాష? నిజంగా తెలంగాణ ప్రజలారా ఒకసారి గమనించండి, ఈ భాష ఏంది? ఇప్పుడు ఈయన జర్నలిజం చేసుకొని ఏమైనా చేసుకొని జర్నలిజం ముసుగులా ఈయన ఏం చేస్తాడు? ప్రశ్నించండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించని, బీజేపీని ప్రశ్నించని, ఇంకా రేపు ఇక బీఆర్ఎస్ అంటే జోకడం నేర్చుకున్నాడు, బీఆర్ఎస్ను ఇక ప్రశ్నించడు. 9.5 సంవత్సరాలు అరాచకం చేసింది, ఆయన ప్రశ్నించడు. ఇప్పుడు దాని గురించి నేను చెప్తా కానీ
మొదటి గ్యారంటీలో నీకు మొగడే అవుతాడు కాబట్టి తప్పేం లేదు, భర్త కాళ్ళు మొక్కచ్చు. ఇప్పుడు నువ్వు అట్లే ఫీల్ అవుతావు కదా రేవంత్ రెడ్డిని, మొగనికంటే ఎక్కువ ఫీల్ అవుతాను. అందుకే అంతకుముందు అన్నగా ఓ రేవంత్ రెడ్డి కేసీఆర్ మల్లిగాని పేపర్ దగ్గరికి వస్తాం, మళ్ళీ రాసుకొచ్చిండో వాళ్ళ ప్రియుడు, మల్లిగాని ప్రియుడు, మల్లిగాని మొగడే అనాలి ఒక విధంగా.
ఇగో ఇది ఇప్పుడు chiluka praveen అనే వ్యక్తి జర్నలిజం ముసుగుల గతంలో కూడా నేను ఫస్ట్ వీడియో చేసినప్పుడు నాకే ఫోన్ చేసి తమ్ముడు నీ మీద అట్రాసిటీ కేసు పెడతా అని కులం ముసుగులో బెదిరించిండు. అదే కాకుండా ఇప్పుడు దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నిజంగా ఈయన బహుజనవాదం ఎత్తుకుంటాడు కదా, బహుజనుల మనం అందరం బహుజనులు ముందుకు రావాలనుకుంటే ఈ పీతల పంచాయతీ పెట్టుకున్నాక బహుజనులు ఎక్కడ ముందుకు వస్తారు? ఇప్పుడు బహుజనుల దానిలో ఒక బీసీ బిడ్డ ఎదుగుతూ ఉంటే, ఇప్పుడు బీసీ బిడ్డ ఎదుగుతూ ఉంటే బీసీ బిడ్డ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇక బహుజనులు ఎక్కడ ఎదుగుతారు? బహుజనులు రాజ్యాధికారానికి ఎప్పుడు దగ్గర అవుతాడు? ఈ పీతల పంచాయతీ దగ్గరనే కొట్టుకుంటున్నాక బహుజనులు ఎక్కడి నుంచి అవుతారు? ఇప్పుడు నీ బహుజనవాదం బీఆర్ఎస్లో ఉన్నదా? మరి నువ్వు బహుజనవాదం అంటే నువ్వు బహుజనులు రాజ్యాధికారానికి దగ్గరకు పోవాలి, జై భీమాని పాదాలు వాడుతున్నావు కదా. ఇప్పుడు దళిత సామాజిక వర్గం, ఇప్పుడు మన దళిత సామాజిక వర్గానికి నువ్వు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నావు? నిజంగా దళితులకు, నిజంగా మన దళితులకు, బీసీలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలకు నిజంగా నువ్వు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నావు? యువకులకు నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? సరే, నువ్వు teenmar mallanna అడుగుతున్నావు అంటే teenmar mallanna ప్రశ్నిస్తుండు. ఇప్పుడు teenmar mallanna గతంలో టీఆర్ఎస్ పైన పార్టీ పైన అవినీతి పైన ప్రశ్నించిండు. teenmar mallanna తన దగ్గర ఉన్న ఎవిడెన్స్తోని కేంద్రానికి కూడా నిజంగా ఇచ్చే ప్రయత్నం చేసిండు, ఇచ్చిండు కూడా. అమిత్ షా వచ్చినప్పుడు తనకు సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చిండు. ఒకవేళ కేంద్రం పట్టించుకోకపోతే నిజంగా నేనే బీజేపీ పార్టీ నుంచి నేను బయటకు వెళ్ళేస్తా, కవితకను లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయకపోతే కూడా ఇప్పుడు నేను బయటకు వెళ్తా అని చెప్పిండు. ఆధారాలతో కేంద్రం దగ్గర కూడా ఆధారాలు తీసుకుపోయిండు. ఇప్పుడు నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆధారాలు ఉంటే ప్రజల ముంగట పెట్టు. తీన్మార్ మల్లన్నకు సంబంధించిన ఆధారాలు ఉంటే కేసీఆర్, ఇప్పుడు అప్పుడు గతంలో అంటే కేసీఆర్ కదా, ఇప్పుడు రెండు జాతీయ పార్టీలే కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆధారాలు ఉన్నా కానీ బీజేపీ పార్టీకి అప్పచెప్పు నువ్వు. ఇప్పుడు బీజేపీ పార్టీకి అప్పచెప్పు కదా. లేకపోతే teenmar mallanna అవినీతి చేస్తే teenmar mallanna ప్రశ్నించు. ఇప్పుడు teenmar mallanna తప్పు చేయలేదని, తప్పు చేసినా నువ్వు అంటున్నావు కదా, సరే చేస్తే ఒకవేళ ఆధారాలు ఉంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా, రోజు ఒరుతున్నావు కదా, మల్లిగాడు లంగా లంగా నమ్మద్దు, మల్లిగాని నమ్మద్దు అది ఇది అని మాట్లాడుతున్నావు కదా, ఆ నమ్మద్దు అనే పదాన్ని ఆధారాలతో నువ్వు నిరూపించు కదా. ఈ పేపర్ రూపకంగానో లేకపోతే ఈ తప్పు చేసిండు మల్లన్న అని ఏదో ఒక నీ దగ్గర ఉన్న ఆధారం తీసుకుపోయి సీఎం రేవంత్ రెడ్డికి, లేకపోతే పైన బీజేపీ పార్టీకి ఇయ్యి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఒకవేళ నిజంగా తప్పు చేస్తుంది, సీఎం రేవంత్ రెడ్డి తప్పు చేస్తుండు, నువ్వు నిన్నాక మొన్న ఒరుతున్నావు కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మినిస్టర్ సీతక్క భూదందాలు చేసింది, ఇయ్యాల కూడా చెప్తాడు భూదందాలు నిజంగా ఇసుక దందాలు బయట పెట్టకపోతే 2-3 రోజుల లోపల బయట పెడతా అని మాట్లాడుతున్నావు కదా. ఇసుక దందాలు చేస్తే నిజంగా ఆధారాలు ఉంటే నీ దగ్గర బయట పెట్టు, ఈ అడ్డమైన వాగుడు ఎందుకు? ఇప్పుడు జర్నలిజం ముసుగులో ఇలాంటి లాంగ్వేజ్ మాట్లాడు, లేకపోతే బండి సంజయ్ పట్టుకొని గుండు సంజయ్ అంటావు. ఇప్పుడు బీజేపీలు కూడా చూస్తున్నారు నీది. ఓపిక అనేది చాలా ముఖ్యం అన్నయ్య. మేము కూడా మాట్లాడచ్చు, ఇది అందరికీ ఇదే నాలుగు ఉంటుంది, మాట్లాడచ్చు, అందరికీ అదే చేయులు ఉంటాయి, అందరికీ అదే ఉంటాయి, అందరికీ ఒకటే. కాకపోతే నోరు అదుపులో పెట్టుకున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉంటాం, నోరు అదుపులో పెట్టుకున్నప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. దానికి కూడా నువ్వు మళ్ళీ దానికి ఏదో రకంగా క్రియేట్ చేసి బట్టకలిసి మీదేసే ప్రయత్నం చేసుడు, లేకపోతే బహుజనవాదం ఇప్పుడు బహుజనులం అందరం ముందుకోవాలంటే ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా బీసీ, మన బీసీ బిడ్డలు, మన మైనార్టీ బిడ్డలు, మన దళిత బిడ్డలు అని అంటున్నావు కదా, ఈ సామాజిక వర్గం నుంచే నువ్వు పైకి ఎదుగుతూ ఉంటే ఒక బీసీ బిడ్డను ఎందుకు ఓర్వలేకపోతున్నావు, మన బహుజన బిడ్డను ఎందుకు ఓర్వలేకపోతున్నావు? మరి నువ్వు చేసిన బహుజనవాదం, ఇప్పుడు నువ్వు చెప్తున్న బహుజనవాదం బీఆర్ఎస్ పార్టీలో నీకు ఎక్కడ కనబడ్డది? 9.5 సంవత్సరాలు అరాచకం చేసిన బీఆర్ఎస్ పార్టీ కాగ్ నివేదికలో ఏం చెప్పింది? కాగ్ నివేదిక కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎవరిని అడిగినా చెప్తారు. ఇప్పుడు చిన్న పిల్లవాళ్ళని అడిగినా కూడా కాగ్ నివేదిక అనేది కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏం చెప్పింది? నిజంగా కేంద్రం అధికారులు వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎందుకు ఏమని చెప్పింది? 1,30,000 కోట్లు పెట్టి నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఎవరికి పనికిరాదని చెప్పింది. ఈ ప్రాజెక్ట్ అనేది పనికిరాదు, దానివల్ల ఖర్చు ఎక్కువ, సంపాదన తక్కువ, ఇన్కమ్ తక్కువ, ఖర్చు ఎక్కువ. ఒకవేళ నిజంగా కరెంటు బిల్లే కట్టవలసి వస్తే కరెంటు బిల్లు ఎక్కువ ఎక్కువ కాలుతుంది. అది వాడినా వాడకపోయినా అప్పులు మాత్రం కట్టాలి కొన్ని సంవత్సరాలు. అది ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? జర్నలిజం ముసుగుల నిజంగా ఏ పార్టీకి వంత వలుకుతురు తెలంగాణ ప్రజలు చూస్తలేరా? నిజంగా 9.5 సంవత్సరాలు చేసిన అరాచకం అనేది తెలంగాణ ప్రజలు మర్చిపోయారా? ఒక 2 నెలలనే కాంగ్రెస్ పార్టీ అంత అరాచకం చేసింది మీ స్వార్థం కోసం. మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ పైన బురద చల్లుతూ ఆధారం లేకుండా అడ్డమైన మాటలు మాట్లాడుతూ ఇక మళ్ళా దాడులు జరిగితే మమ్మల్ని ఆ పార్టీ వాళ్ళు కొట్టిండు, ఇప్పుడు మొన్న మొన్న జరిగిన దాడిలో కూడా అది ఎవరు కొట్టిండో తెలియదు కానీ teenmar mallanna కొట్టిండు అని చెప్తా ఉన్నాడు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, కొంచెం మాట్లాడితే జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు జర్నలిజం చేసుకో, తీన్మార్ మల్లన్నకు సంబంధించిన ఆధారాలు ఉంటే బయట పెట్టు, లేకపోతే అడ్డమైన వాగుడు, ఆధారం లేని వాగుడు వాగితే మాత్రం జాగ్రత్త బిడ్డ, బాగుండదు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు చూస్తారు, కాంగ్రెస్ వాళ్ళు చూస్తారు, ఇంకెవరైనా చూస్తారు, కానీ ఓపిక ఉంటుంది, చాలామందికి ఓపిక ఉంటుంది. ఎందుకంటే ఓపికతోని చాలా వ్యవస్థ అనేది ముడిపడి ఉన్నది. అడ్డమైన వాగుడు వాళ్ళు బాగలేరు. దయచేసి ఇప్పటికైనా నేను చెప్తా ఉన్నా, ఇవి న్యూస్ లైన్ శంకర్ కావచ్చు, ఈయననే కావచ్చు, ఎవరున్నా కానీ ఆధారాలతోని బయట పెట్టి మాట్లాడాలి. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ఇప్పుడు ఆధారాలు బయట పెట్టి మాట్లాడు, teenmar mallanna గురించి కానీ ఇంకెవరి గురించి అయినా కానీ. లేకపోతే ఆధారం లేకుండా వాడు వీడు ఇష్టం ఉన్నట్టు సీఎం కేసీఆర్, సీఎం రేవంత్ రెడ్డి అట తీన్మార్ మల్లన్నకు మొగుడట. గీలాంటి భాషన మాట్లాడేది నువ్వు? ఒక జర్నలిజం ముసుగుల గీ భాషనేనా మాట్లాడేది? మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంది? నిజంగా జర్నలిజం అంటే ఇదేనా? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.